Be brave my dear Kranti, be brave. Thank you అమ్మా. శ్రీ ముద్రగడ పద్మనాభం గారికి చిట్ట చివరగా ఒక చిన్న మాట. పవన్ కళ్యాణ్ని తరిమి కొడతారో తరిమి కొట్టరో నాకు తెలియదు, కానీ అతనికి రెడ్ కార్పెట్ మీరే పరిచారేమో అనిపిస్తుంది నాకు. అవును, అతనికి రెడ్ కార్పెట్ మీరే పరిచారేమో అనిపిస్తుంది మీ స్టేట్మెంట్స్ ద్వారా. ఎనీహౌ, మీరు కూడా కాలమహిమ తెగి, నేను కాలమహిమకి తల వంచి బతుకుతున్నాను. ఎవడైనా పని చేయవలసింది మీరేంటి, నేనేంటి? ఆఖరికి ఆ దేవుడే చెట్టు తొర్రలో దాక్కున్నాడు. కాబట్టి తప్పదు సార్, ఈ మాత్రం దానికి కుటుంబ బంధాలు, రక్త సంబంధాలు తెంపుకోవాలా మనం. Politics is not life, it's a part of in our life. ఏమందండి రాజకీయం, 4 రోజులు పోతే మళ్ళీ మామూలే, ఎవరి దారి వాళ్ళది, ఎవరి బ్రతుకు వాళ్ళది. Thank you sir, thank you very much.